అయ్యో, ఈ నరసింహగాడు వస్తున్నాడే. అన్నా అన్నా,
ఏంట్రా ఏమైంది?
అది నా కాలేజ్ ఫ్రెండ్ వస్తున్నాడన్నా. వాడికి నేను ఈ పని చేస్తున్నా తెలిస్తే నాకు అవమానంగా ఉంటుంది. కాసేపు నేను లోపలికి వెళ్తా అన్నా.
సరే వెళ్ళు.
చాలా thanks అన్నా.
ఏం కావాలన్నా?
మంచి కండిషన్లో ఉన్న ఆటో కావాలి, అదే చూస్తున్నా.
హా.
రే మన కాలేజీలో షాహుల్ ఉన్నాడు కదా, వాడు ఆటో మెకానిక్గా పనిచేస్తున్నారా. నన్ను చూడగానే వెళ్ళి దాక్కున్నాడు. కాలేజీలో అది చేస్తా ఇది చేస్తా అనేవాడు. ఇప్పుడు వాడిని మెకానిక్గా చూస్తే నాకు నవ్వు వస్తుందిరా. <laughs> ఉండు మరీ చేస్తా. బ్రో ఆటో చూశాను, రేపు వచ్చి మాట్లాడతా.
హా, సరే అన్నా. రే షాహుల్,
చెప్పన్నా.
నీ ఫ్రెండ్ వెళ్ళిపోయాడు, ఇంకా బయటికి రా.
సరే అన్నా.
ఎందుకురా నీ ఫ్రెండ్ని చూసి దాక్కున్నావు?
అది నేను మెకానిక్ పని చేస్తున్నా అని తెలిస్తే వాడి ఫ్రెండ్స్ అందరికీ చెప్పి నన్ను ఎగతాళి చేస్తాడన్నా.
ఎగతాలే, దానికి దాక్కుంటావా? 18 ఏళ్ల వయసులో నేను ఈ షాప్ పెట్టాను. నన్ను చూసి చాలా మంది ఎగతాళి చేశారు. ఆ రోజు నేను వాళ్ళకి భయపడి దాక్కుంటే ఈ రోజు ఈ షాప్కి ఓనర్ అయ్యుండేవాడినా? మనం చేసే పని దైవం లాంటిది, కష్టంతో కాకుండా ఇష్టపడి చేయాలి. అర్థమైందా?
అన్నా.
వెళ్ళు. ఎప్పుడైతే నువ్వు నీ పనిని తక్కువగా చూస్తావో అప్పుడే నువ్వు ఓడిపోయినట్టు లెక్క. ఏ పనైనా ఇష్టపడి చేస్తేనే పైకి ఎదుగుతావు.